ఏ వీడియో తీస్తున్నా?
తీచ్చనా.
తీచ్చానండు, నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి.
నేను తీచ్చనే ఉంటా, ఇష్టం ఉన్నట్టు.
నీ ఇష్టం వచ్చినట్టు చేయంటే.
నీకు నేను ఫాలో మీ అంటంట.
ఫాలో మీ అను, నన్ను సతాయించండు.
ఏం సతాయించినా నీకు?
ఏం సతాయించనా వాళ్ళే.
ఏం చేస్తున్నావు?
గడ్డి కోచ్చనా.
గడ్డి కోచ్చనావా?
కోయమనే కదా ఇచ్చినావు.
బాగా గొయ్యి, బాగా గొయ్యి నువ్వు.
ఆ?
బాగా గొయ్యి.
ఏంది గోయడంకే? యాడన్నా చేనుకి వచ్చే ఆడోళ్ళు కొచ్చారు గడ్డి. గెట్లమ్మడి మొగోనికి కొడేలు ఇచ్చి గడ్డి కోయపంటారా?
నీకు నేను నేర్పించనా?
ఏంది నేర్పించనావు?
రోజు వచ్చేది నీకు రోజు అంతసేపు నేర్పించేది.
చేను ఊరికే వచ్చి చేను వేసినా నాకే పనులు చెప్తున్నావు మొత్తం.
ఏం నేర్చుకోవా
అది చేయపో, ఇది చేయపో, అది చేయపో, ఏంది నేర్చుకునేది ఈ వయసులో?
ఏ వయసు? ఏం ముసలోనివి అయినావేం?
ముసలోని కాలేదులే, వయసు పిల్లోనిలే.
మళ్ళా?
కానీ ఏంది చేను వేసినా నాకే చెప్తున్నావు గడ్డి కోయపో, అది చేయపో, ఇది చేయపో అని. ఏంది టార్చర్ నాకు?
ఇంకా నేర్పియాలని నీకు అన్నీ చెప్తానాలే. కొయ్యి, కొయ్యి, బాగా కొయ్యి. నువ్వు ఆడొక పాస, ఆడొక పాస కోసుకుంటా పోయాకు. నువ్వు బాగా నీట్గా కోయాల.
నీట్గా కోయన్నా?
ఆ.
ఛ, తీసుకుందిరా ముందు కొడేలు తీసుకో, కోజురా.
నేనేం కొయ్యను, కొయ్యి నువ్వు.
ఆ?
ఏంది నీది? కొయ్యి ముందు.
ఏంది కోసేది?
ఏం ఆ బండ మీద
గస తిరిగి తిరిగి ఆ కలుపు బీకు అంటే కలుపు బీకుతి, మళ్ళీ గడ్డి కోయంటావు. ఏంది?
గడ్డి కోపియకుంటే పోయి ఆ బండ మీద కూర్చుంటావు.
ఏ బండ మీద కూర్చుంటే ఏమి?
ఇంకా ఏం చేస్తావో చూడు ఇంగాను.
ఏంది గేను అంటే నేను ఫ్రీగా ఉంటే గనక ఇంకా పోయి బండ మీద కూర్చొని సెల్లు మాట్లాడుతూ కూర్చుంటాను నేను. ఏదో ఒక పని చెప్తావు సెల్లోకి వచ్చే.
కూర్చుంటావని కదా నీకు ఈ పని తగిలిచ్చేది నేను.
హతవిధి, ఈ కష్టం పగవానికి కూడా రాకూడదే.
నువ్వు యాడున్నా నేను ఇంకా ఇడ్సబెట్టను.
ఆ?
ఏంది ఇది, సగరపొద్దున వచ్చి ఈ బండ మీద కూర్చొని నువ్వు సగరపొద్దు దాకా ఉంటావు?
సగరపొద్దు దాకా ఎందుకు ఉంటావులే గే నువ్వు మరి?
ఆ, చూసినాలే, చూసి నాళ్ళు చూసి ఇంకా పని కనిపించిన నీకు.
చూసినాళ్ళు చూసి పని కనిపించినావా?
ఆ.
సర్లే గే, గడ్డి కోచురా, నేను కలుపు తీచ్చా కావాలంటే లోపల పోయి గడ్డి కోచురా. గడ్డి కోచుంటే మట్టి ఎలా చూడు ఎట్ట పడుతుందో, తెల్ల షర్టు చూడు ఎట్టయిందో.
నీకు ఎవరన్నా చేను కాడికి వచ్చి తెల్లంగి తొడుక్కొని వచ్చారా? ఏదో పాతంగి తొడుక్కొని వచ్చారు. నువ్వు యా ఎమ్మెల్యే తొడుక్కొని వచ్చావు చూడు, ఖద్దరంగి.
ఆ.
ఆ లెవెల్లో తొడుక్కొని వచ్చినావు. నీకు అవసరమా అంగి? యాదో ఒకటి నల్లదో ఎర్రదో వేసుకొని రావాలి నువ్వు.
ఓయబ్బా, ఆఖరికి తెల్ల షర్టు కూడా తీసేసేటట్టు ప్లాన్ వేస్తున్నావు. తెల్ల షర్ట్ వేసుకొని చేనికి రావద్దా? నాకేం తెలుసు నువ్వు గడ్డి కోయమంటావని. అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచులు వాళ్ళేనా తెల్ల షర్ట్ వేసుకునేది? రైతు వేసుకోడా? రైతు కూడా వేసుకుంటాడు. నేను రైతును.
వేసుకుంటారులే, కానీ ఇట్ట గడ్డి కోయనికి వచ్చినప్పుడు, కలుపు తీయ
నాకేం తెలుసు నువ్వు గడ్డి కోపిచ్చావని? అంత వేస్ట్ పనులు చేపించుంటావు పో. అగే కావాలంటే కలుపు తీచ్చాలే నేను.
తీ, తీ, బాగా తీ.
కలుపు కూడా తీయను, నాకేమి.
తీయకు, ఎందుకు తీయవు?
ఆ.
యాడికి ఉరుకుతున్నావు?
దా, తీసుకుందిరా బాయ్, జారి పడుతుంది. తీసుకో, గడ్డి కోచురా ముందు.
నీకా, నువ్వు గడ్డి కోయకుండా నువ్వు ఈడ సెల్లు తీసుకొని పోదాం అని చూస్తున్నావేమో. ఒంగు నువ్వు.
నా సెల్లు నాకు ఇచ్చే.
ఆ!
నేను కొంచెంసేపు పోయి ఆడ బయట కూర్చొని రిలాక్స్గా నా ఫ్రెండ్స్కు ఫోన్ చేసుకొని, ఒరే ఏడుండవురా, ఏం చేస్తున్నావురా, ఏడ పడుకుంటారా అని చెప్పి ఏదో నాలుగు మాటలు మాట్లాడుకుంటా కూర్చుంటా. నువ్వు పని చేసుకో, నాతేం పని నీకు?
నువ్వు ఫ్రెండ్తో మాట్లాడతావా?
అవు.
ఇదో నా ముందరనే మాట్లాడు.
నీ ముందరనే మాట్లాడన్నా.
ఆ, సెల్లు ఆన్లో పెట్టుకొని మాట్లాడు.
సెల్లు ఆన్లో పెట్టుకునే మాట్లాడతలే. సెల్లు ఆఫ్లో పెట్టుకుని ఎట్లా మాట్లాడతా?
ఆ! అదే అంటే నేను ఇంటా.
ఏమని?
ఏం మాట్లాడుతున్నావు, ఏం కథ అని.
ఫ్రెండ్తో మాట్లాడేదే?
నువ్వు
ఫ్రెండ్తో మాట్లాడేటివి కూడా వింటావు. ఏం ఫ్రెండ్తో కూడా మాట్లాడుకోకూడదా?
నువ్వు ఇడుచ్చే ఏం లేంగా.
చే పో, నేను పోతానా పో ఇంటికి.
గడ్డి గొయ్యి, గడ్డి గొయ్యి, యాడికి నువ్వు? యాడికి నువ్వు?
నేను పోతానా పో, నేను పోతానా.
ఆహా.
ఆ.
నువ్వేంది పాస పాస ఈడ కోసిపోతున్నావు? నీకు గడ్డి కోయనికి కూడా రాకుంటే ఎట్టా నువ్వు?
ప్యాంట్ వేసుకుంటే సరిపోవు, ప్యాంటు ఏదన్నా ఒక డ్రాయర్ వేసుకుంటే సరిపోవు, లుంగి కట్టుకునే ఊడి ఊడిపోతుంది.
ముందు గట్టి కట్టుకో. లేదులే, పురుకోస తెచ్చి నీకు గట్టి కడతా ఉండు.
పురుకోసి తెచ్చి కడతావు నడుముకు?
ఏంది నువ్వు అది?
లుంగి ఊడిపోకుండానా?
ఆ! నేను ఉండాలనా ఉరకాలనా నేను?
ఒక్క వేటు వేచే కలుపుకు సర్ర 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 ఎగిరిపోయే అవతల చేల పడాల కలుపు మొత్తం.
ముందు గెనవే గొయ్యి.
కోచలే.
ఏంది ఆడొక పాస ఆడొక పాస నీకు గోయడం?
లలలు లలలు.
చేయి కోసుకునేవు.
బాగా నైసుగా పై పైన అటు తిరుగుతా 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 పోయి ఆ బండ మీద కూర్చొని ఏదో నాలుగు మాటలు మాట్లాడుకుంటా ఉంటే సెల్లు ఒత్తుకుంటా, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుంటా, ఆహాహాహా నవ్వుకుంటా, ఎవరికైనా ఫోన్లు చేసుకొని మాట్లాడుకుంటా ఎంజాయ్ చేచ్చంటి. నువ్వేందుకే కొడలి చేతికి ఇచ్చి కలుపుది అది ఇది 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 సించు పొర్సు ఏంటివి మాటలు?
నువ్వు మాట్లాడనికే సరిపోయింది. ఆడ గెనమ ఏమన్నా వచ్చనా ఒక్క పాస ఏమన్నా?
కోచలే.
ఏంది నీది? వచ్చినప్పటి నుంచి కూర్చో గెనమ మీద. ఓయ్ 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 ఓయ్, యాడికి యాడికి? ఉండు ఉండు.
ఆ?
ఉండు.
ఆ బొచ్చుగాడు.
ఓయ్ ఏ అట్ట పైకేసి.
ఎవడికొచ్చాడు గడ్డి? సట్టు ఎటైందో, బంగారం లాంటి షర్టు, తెల్ల షర్టు.
ముందు ఆ సట్టు ఇప్పు.
ఆ?
నువ్వు సట్టు ఇప్పు ముందు.
ఇప్పనా?
ఇప్పు.
వద్దులే బా.
ఏ?
నేను కలుపు తీచ్చలే.
నువ్వు తెల్లంగి దొడుకొని అంతది నువ్వు చేస్తావా పని?
ఏం కాదు, కలుపు తీచ్చా నేను.
కలుపు తెచ్చావా? తీ.
నేను ఈ గెనం గడ్డి నేను కోయలేను, నా చేత కాదు, నేను ఎప్పుడు కోయలే.
ఏందిమ్మా?
మా అమ్మ నాయన నాకు ఎప్పుడు ఇట్లాంటి పనులు చెప్పలే.
నేను నేర్పించా కదూ.
నువ్వు నేర్పించావా?
చూడు.
మహానుభావురాలు ఇవి, అందుకే నేను పెళ్లి చేసుకుంది నన్ను.
అంతే మళ్ళా. అందుకే ఇంక అన్ని చేపించా ఇంగ ఇప్పటి నుంచి చూడు.
మీ ఆడలు మహా ముదుర్లు, ఫస్ట్ మెత్తగా కనపడతారు, ఏం తెలియనట్టు కనపడతారు పెళ్ళైనాక కొత్తలో, మళ్ళా సుక్కలు చూపించారు, మొత్తం మీకే తెలిసినట్టు మాతో ఆడుకుంటారు.
మీరు చూపియరు. మీరు చూపియరు.
మేము అప్పుడప్పుడు చూపించంటాంలే. నేను కలుపు తెచ్చలే.
ఇంగ మాటలతో ఏం నువ్వు కల్పనది పొద్దున ఏం లే, నీకు ఇచ్చేదే లేదు.
కలుపు తెచ్చాలి, కలుపు తెచ్చాలి.
ఆ, తీ కలుపుది.
ఆడ పాడు పని చేస్తుంటే.
ఏంది గడ్డే వరియా?
నువ్వు గడ్డి పెరుకుతున్నావా, వరి పెరుకుతున్నావా?
గడ్డే కదా ఇది.
ఆ, గడ్డలే గడ్డలే. ఓ ఓ ఓ ఓ, చిన్న చిన్నగా యాడికి?
చిన్నగా తగ్గేదేలే మీ అక్క.
నువ్వు కలుపు తీచ్చనావు. ఏ కలుపు అలా ఎనికిల వారేసి ఎట్టబోతున్నావు?
వా?
ఇది కలుపు చూడు ఎనికిల ఎంత ఉందో.
యాడా?
ఎనికిల చూడు.
ఆడొకటి ఆడొకటి తీచ్చా.
ఏంది ఆడొకటి?
కానిచ్చినట్టు ఇవే సన్న వెళ్ళది అన్న. ఏ వరి మడా ఇదేమన్నా మినుము చెనక్కాయ ఏమన్నా కంది అనుకునేవా?
ఇది గెనిమే గెనిమే గొజ్జురా అంటే ఆడొకటి ఆడొకటి వచ్చావు. కలుపు తీయమంటే ఆడొకటి ఆడొకటి పెరుకుతావు.
ఇప్పుడు పైరు సుమారుగా అయింది.
ఏంది నువ్వు?
సన్న సన్నది ఏం పెరకాల్సిన అవసరమే లేక గడ్డి. కానిచ్చినది కానిచ్చినట్టు పైన పైన పెరుకుంటా పోతాంగా ఉరుకుతా.
పైన పైన అని చెప్పి ఇంకా పైన పైన పోతున్నావే.
అంతే మరి.
ఏంది నువ్వు పెరకడం?
అవసరం లే.
వంగు బాగా. ఏంది ఇది వంగడం?
మీ నాన్న చెప్పినాడు.
ఏమని?
చిన్న చిన్నవి అవసరం లే, మా స్థానం కనపడితే పెద్ద పెద్ద కానిచ్చినవి పెరుకుంటావు అని చెప్పినాడు.
ఏంది నువ్వు మచ్చు చెప్తాలే మీ మామ. మీ మామ మచ్చు చెప్తారులే, పైన పైన కింద ఈ పెరకాకు అవన్నీ అన్ని పెరుకు.
అవసరం లేదులే.
ఏంది నువ్వు?
ఏ ఈ గడ్డి పెరుకుతానని అర్థం కాలే, వరి పెరుకుతానని అర్థం కాలే.
నువ్వు కలుపు తెచ్చనావో ఏమన్నా పోయి మా ఏ అట్ట పెరుకుతున్నావు? నీకు నేర్పించామని నేను ఉంటే.
గడ్డి కాదు ఇది.
ఓ వరిని పెరుకుతున్నావు ఎట్టది? వరే మళ్ళా అది.
ఒరే ఇది.
ఆ, ఏంది దాని పాస పెరికినావు?
నేను గడ్డి అనుకునే దీంతో పాటు ఉంటే.
ఓయమ్మ.
బతుకుతుందా నాటితే?
బతకదులే, ఏం బతుకుతుంది అది?
చూద్దాంలే, అంటే పెడతలే. బతకని లేకపోతే ఏం చేయాలా?
ఏంది నువ్వు చేసే పనులు?
ఏం చేయాలి మరి?
ఈ పొద్దుల్ల వరి అలా పెరుకుతావు అబ్బా నువ్వు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ.
ఓ లేదు, ఆ లేదు.
మెల్లిగా మెల్లిగా మెల్లిగా.
యాడ ఎత్తు కనపడితే ఆడ వీకుతా.
ఏ కింద పడవు గెలిమే.
యాడనన్నా భార్య భర్తలు పొలానికి వచ్చే భర్తకు రెస్పెక్ట్ ఇచ్చి ఒకసాట కూర్చోబెట్టి ఆడళ్ళు దిగి పనులు చేస్తారు పొలంలో. నీ మాదిరి నువ్వు ఏం చేసినా నేను వీడియో తీచ్చా, నువ్వు యాడ కూర్చున్నా నేను వీడియో తీచ్చా, నువ్వు పని చేస్తావో లేదో అన్ని చూచ్చంట.
అంటే నేను కూడా
ఇట్ట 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 మాట్లాడారు. నువ్వు ఎందుకు తిరుక్కున్నావో వినడం అర్థం కాలే. నేనేం చేసినా చెప్పు, ఏమన్నా చేస్తానా? ఏమన్నా చేస్తా అంటే నన్ను పడతా. నేనేం చేసుకుంటే ఎందుకంటావు?
ఏం చేయలేదా? ఏం చేయలే?
ఏం చేయలే.
ఏం చేయలేదా? ఏ నువ్వు ఏం చేయలేదా నాకు? నువ్వు తలగా ఉంచుకాకు, పైకి లేపు.
ఏం చేసినా? ఏం చేయలే.
నేను ఏమోలే అని చెప్పి నేను కలుపు తీసుకుంటా, గెనవాలు కోసుకుంటా నేనుంటే నీ పని నువ్వు పట్టించనావు.
ఏమని ఏం పట్టించినా నా పని?
ఏం పట్టించినావో నీకే తెలియాలి.
నాకే ఎలా అన్నా?
అందుకే ఇప్పుడు నుంచి కలుపు తీపిచ్చేదిలే.
పరుచుకుంటున్నా ఈ పీసులు ఇవి. యానంటే ఆడా?
నువ్వు పాయింట్ వేసుకొని రావాలా? నువ్వు అట్ట లుంగి వేసుకొని వచ్చావు, పొడుచుకోవు.
నా చేత కాదు స్వామి.
ఏ అట్ట పోతున్నావు?
నా చేతనే కాదు, ఈ గడ్డి నేను కొయ్యలేను, ఈ కలుపు నేను తీయలేను. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నేనైతే బయటకు వస్తాను.
ఏంది కడుక్కుంటున్నావు?
నా చేత కాదు, నేను ఈ కలుపు తీయలేను, నేను ఈ గెనె మీద గడ్డి కోయలేను, నా చేత కాదు. యానన్నా ఆడోళ్ళు చేసే పనులు ఇవల్ల. నాకు చేను కాడికి పిలుచుకొని వచ్చి చేను చూసొచ్చాం పని చెప్పి నాకు ఇవల్ల గోపించావా నువ్వు?
ముందు లుంగి కడతా ఉండు, నీకు పురుకోస తెచ్చి లుంగి గట్టి కట్టాల.
కట్టుకునేలే.
ఏంది ఇప్పుడు దాకా ఊడిపోతుంటే కట్టినావు, మళ్ళా కడుతున్నావా?
నా చేత కాదు, నేను ఇంటికి పోతా.
ఏం లే తీ, నువ్వు ఏంది ఇది, ఏం పెరికినావు, ఏంది ఇవి?
మళ్ళీ పెరుకుందాం పా రేపు వచ్చి.
ఏం లే, ఈ పొద్దే పెరకాలను.
ఏమొద్దు, నేను పెరకలే, నా చేత కాదు.
ఏంది పొడుచుకుంటున్నాయి?
నా చేత కాదు, నేను నవ్వదిచ్చిన చేతులు మొత్తం.
గీక్కుంటున్నావు?
ఈ కలుపు నేను తీయలేను, ఈ గడ్డి నేను కోయలేను, చేతులు అంతా నవ్వదిచ్చినాయి. నేను ఎప్పుడు చేయని పనులు ఇవి. మా అమ్మ నాయన ఎప్పుడు నాకు ఈ పనులు చేపియలే. నువ్వు ఏందో నన్ను టార్చర్ పెడతాండావు. నేను ఇంటికి పోతా.
వద్దు, టార్చర్ కాదు ఏం లే, ముందు ఆ లుంగికి పురకొస తెచ్చి కట్టి నీతో నేను కలుపు తీపిచ్చా.
కలుపు తీపిచ్చావా?
తీపిచ్చా చూడు.
సర్లే తీపి.
యాడికి పోతున్నావు మళ్ళా?
ఆ?
యాడికి పోతున్నావు?
ఇంకా నేను పోతా, నేను ఉండాలి చేనులో.
ఓయమ్మా, ఏంది కొడేలు పట్టుకునేప్పటి నుంచి నేను పోతా నేను పోతా అని పట్టించినావు.
ఏది కొడేలు? ఏది కొడేలు అంటే మతికి వచ్చింది.
ఏంది నువ్వు?
ఏంది లేదు గింది లేదు, నా చేత కాదు, నేను కలుపు తీయలేను. ఏదో నైస్గా వచ్చినట్టు చేను చూసుకొని పోదామని.
నువ్వు తెల్లంగి దొడుక్కున్నావు.
నువ్వేంది గడ్డి గొయ్యి.
నువ్వు ఏడ మాట ఇచ్చావు వింటావు నువ్వు?
చ, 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 ప.
నువ్వు మాట వినేటట్టు కనపరాలే నాకు.
వినను.
ఓయమ్మా, ఏంది ఈడ గెనమగోయడం అవతారం?
వినను, నీ మాట వినను.
ఉండు ఉండు.
నీ మాటే శాసనమా? నువ్వేమైనా శివగామివా?
ఓయమ్మా, నీ వల్ల నేను కింద పడతానా తల్లి?
ఆ?
నీ వల్ల నేను కింద పడతానా?
నువ్వేమైనా శివగామివా? నీ మాటే శాసనమా?
శివగామో. నువ్వేంలే, నీకు బండ మీద కూర్చోాలని మోజు పడింది, అల్లాడుతున్నావు.
నేను బండ మీద కూర్చుంటా, నేను ఈ పని చేయలేను. పోయి నాలుగు మాటలు మాట్లాడుకుంటా కూర్చొని మళ్ళీ వచ్చా. అంతలోకి నువ్వు ఈ కలుపుది, ఈ గెనె మీద ఏదైనా గడ్డి ఉంటే కొయ్యి. ఆ? పని చేసుకో, నాకేం పని? అడవి కూర్చొని వచ్చారు చెప్పు, నేను ఎవరితో ఫోన్లో మాట్లాడను.
ఉండు, ఉండు, ఉండు. నీదా అంగికి సీసీ కెమెరా పెడతా ఉండు.
నా సట్టుకు సీసీ కెమెరా పెడతావా?
పెడతా ఉండు.
నా సట్టుకు పెడతావో, నా నెత్తికి పెడతావో, నా లుంగికి పెడతావో, యాడనైనా సరే సీసీ కెమెరా పెట్టుకో. నేను ఏ తప్పుడు పనులు చేయను, చెయ్యబోను, చేయను, చేయలేను, చేయను.
నా మొహం చూసి చెప్పు. ఏంది మళ్ళా?
తప్పు చేయను.
ఆ.
ఏ ముఖం చూసి ఇది చూసి తప్పు చేయను.
పా పా పా, బండ మీద పోయినప్పుడు చెప్తా నీ కథ.
సరేరా.
రా, నీ కథ చెప్తా.
సీసీ కెమెరా పెడతానే కదా, బండకే పెట్టు సీసీ కెమెరా.
బండ పెడతా, బండ కాదు, ఏడ పెడతాను?
అడుగున పెట్టు. అడుగున పెట్టు, బండకు అడుగున సీసీ కెమెరా పెట్టు.
పెడతలే, అడుగున పెడతలే.
పెట్టుకో. ఏం నేనేం చేస్తాను? ఏమంత భయపడిస్తాను?
నేను పెడతలే అడుగున.
ఎట్టగా నచ్చిన నీ కంటికి? నేను ఎవరితో మాట్లాడతా?
ఏ ఉరుకుతానా?
ఎవరితో మాట్లాడనులే, నేను ఎవరితో మాట్లాడలే ఇంతవరకు అంటే చెప్తే అయినవే. నేను ఒకటేసారి చెప్తానా, ఇను బాగా, మళ్ళా మళ్ళా నన్ను అడగాకు. నేను బండకాడికి పోతానా, చెట్టు కింద కూర్చుంటా. నా వల్ల కాదు, నేను ఈ వల్ల కోయలేను. నువ్వు కోసుకొని గడ్డి ఇంటికి ఎందుకు తెచ్చుకుంటావులే, మనకు బరగుడ్లు కూడా లేవు. గడ్డి తెచ్చి ఆడ బయట వేయి. సరేనా? హ.
పా పా, నువ్వు యాడికి పోతావు సుచ్చా నేను కూడా.
రా.
నువ్వు ఎట్ట గడ్డి కోయవో ఏం చేయవో చెప్తా చెప్తా.
రా.
పా పా పా.
రా.
పా, నీ కథ చేచ్చా ఈ పొద్దు.
రా.
ఈ పొద్దు నీ కథ. ఓ ఉండు, ఏంది అది పోవడం?